హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మేము సింహాచలం వెళ్దామని మా పిల్లలు మేము అనుకున్నాము. ఇంకా సింహాచలంకి అయితే బయలుదేరాము. సింహాచలం మెట్ల మార్గం వైపు సింహాద్రప్పన్న తండ్రి దగ్గరికి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. మా పిల్లలు వేసవి సెలవులు కదా, తీసుకెళ్ళి మమ్మీ అన్నప్పుడు నేను తీసుకెళ్తున్నాను. ఇప్పుడు సింహాద్రప్పన్న తండ్రి కిందన తండ్రికి కొబ్బరికాయ పూజ అంతా సమర్పించాక మెట్ల మార్గం వైపు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. తండ్రి లోపల గుడిలోకి అయితే వెళ్ళాను. ఇప్పుడైతే తండ్రికి తులసిమాల తీసుకొని తండ్రికి పూజ చేశాను. ఈ తండ్రికి ఏంటంటే మా ఇంటి కులదైవం అనమాట ఈ సింహాద్రప్పన్న తండ్రి. సో మాకు అంతా మంచి జరుగుతుంది. మాకు ఏదైనా కష్టాలు వచ్చినా ఏవైనా బాధలు వచ్చినా మీ తండ్రికి శనివారం శనివారం మాకు కలిగినాడు మాకు అనిపించినప్పుడు సింహాద్రప్పన్న తండ్రి గుడికి అయితే వెళ్తుంటాము. మేము ఒక్కొక్కసారి భవానీ మాలలు అయితే వేస్తుంటాము ఇయర్లీ వన్స్. అప్పుడైతే ఈ సింహాద్రప్పన్న తండ్రికి అయితే మాల తీసి వచ్చాక దండం పెట్టుకుంటాం. అందులో ముఖ్యంగా ఈయన మా ఇంటి కులదైవం అనమాట. ఇప్పుడైతే అక్కడ కొబ్బరికాయ కొట్టి సింహాద్రప్పన్న తండ్రికి చూపించి ఇంకా మెట్ల మార్గం వైపు నేను మా పిల్లలు వెళ్దాం అనుకున్నా. మళ్ళీ ముందుకొచ్చి మూడు ప్రదక్షిణలు అయితే చేశాను. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు రావడం చాలా హ్యాపీగా ఉంది. లాస్ట్ టైం ఎప్పుడో వచ్చాను పిల్లలు తీసుకొని మెట్ల మార్గం వైపు. అంటే బస్ మీద వెళ్ళి డైరెక్ట్గా సింహాద్రప్పన్న తండ్రి గుడికి వెళ్ళింది వేరు. ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్గా సింహాద్రప్పన్న తండ్రికి మెట్ల మార్గం వైపు పిల్లలు తీసుకుని వెళ్ళడం ఇది రెండోసారి. చిన్నప్పుడు వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు మా పాప నేను అయితే పసుపు కుంకుమ అయితే మెట్లకైతే రాస్తున్నాము. మా పాప మేము దండం పెట్టుకుంటున్నాము అక్కడ. మేమైతే మా పిల్లలకైతే నడవాలనిపించింది, మమ్మీ వెళ్దామన్నారు. అక్కడ స్టార్ట్ చేసే ముందు ఏంటంటే వినాయక తండ్రి, ఆంజనేయ స్వామి తండ్రి, శివయ్య తండ్రి ఉంటారు. అక్కడ ఆ తండ్రికి తొలిపూస కొబ్బరికాయ కొట్టేసి తండ్రికి దమ్ సమర్పించాక సింహాద్రప్పన్న తండ్రికి మెట్ల మార్గం వైపు వెళ్దాం అనుకుంటున్నాం. మా బాబు అయితే శివయ్య తండ్రికి అభిషేకం అయితే చేస్తున్నాడు కొబ్బరికాయ కొట్టి. మా పాప అయితే దండం పెట్టుకుంటుంది. వీళ్ళు సెలవులు కావడం వల్ల యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశారు. సో దానివల్ల పద మమ్మీ వెళ్దాము అనేసి అన్నారు. అది ఒకటి. రెండోది ఏంటంటే సెలవులు కదా, పిల్లలకు కూడా దైవభక్తి అనేది నేర్పించాలి కాబట్టి మేము వెళ్తున్నాము. ఇప్పుడు తండ్రికి పసుపు కుంకుమ పూజ అంతా ఇక్కడ అయిపోయిన తర్వాత మెట్ల మార్గం వైపు స్టార్ట్ చేస్తామన్నమాట. ఇప్పుడు మా పాప అయితే బాగా దండం పెట్టుకుంది. ఇప్పుడైతే నేను మా పిల్లలిద్దరిని తీసుకొని మెట్ల మార్గం వైపు స్టార్ట్ చేస్తాను. ఇప్పుడైతే మెట్ల మార్గం వైపు స్టార్ట్ చేస్తున్నాము మా పిల్లలు మేము.
మా పిల్లలు చాలా యాక్టివ్గా అయితే నడుస్తున్నారు. ఎక్కడ కూడా మమ్మీ ఆగుదామని అనలేదు. మా పిల్లలు ఇద్దరు చూసారా ఎంత బాగా నడుస్తున్నారు. అలాగే కొండపైకి కూడా అలాగే నడిచి హ్యాపీగా హుషారుగా వెళ్తున్నారు మా పిల్లలిద్దరూ కూడా. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము మెట్ల మార్గం వైపు అయితే సింహాద్రప్పన్న తండ్రి కొండపైకి అయితే చేరుకున్నాము. ఇప్పుడైతే తండ్రిని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. ఇవాళ అయితే చాలా అంటే చాలా రష్గా ఉంది. నేను వచ్చినప్పుడల్లా ఇంత రష్ ఎప్పుడు చూడలేదు, కానీ ఈసారి అయితే రష్ ఎక్కువగా ఉంది. ఇప్పుడైతే మా పిల్లలు తీసుకొని అయితే సింహాచలం లోపలికి వెళ్తున్నాను. ఇక్కడైతే రామయ్య తండ్రి, శబరమ్మ తల్లి, లక్ష్మణ్ తండ్రి ఉన్నారు. వీళ్ళని చూశాక దండం అయితే పెట్టుకున్నాను. శబరమ్మ తల్లి తెలుసు కదా, రామయ్య తండ్రికి పళ్ళు తినిపించడం. అక్కడ కొంచెం ముందుకు వెళ్ళాక పార్వతమ్మ తల్లి, శివయ్య తండ్రి, నాగుదేవతలు అందరూ ఉన్నారు. వీళ్ళందరినీ దర్శించుకున్నాం మేము. మా పిల్లలైతే పసుపు కుంకుమతో అయితే దండం పెడుతున్నారు. మా పాప బాబు అయితే బాగా దండం పెడుతున్నారు. నాగ తండ్రికి అంటే సుబ్రహ్మణ్య స్వామి తండ్రికి అయితే దండం పెట్టుకుంటున్నారు. ఈ నాగమ్మ తల్లికి దండం పెట్టుకున్నాక అక్కడ కొంచెం ముందుకు వచ్చాకైతే వినాయకుడి గుడి ఉంది. ఆ వినాయకుడి తండ్రికి అయితే మళ్ళీ దండం పెట్టుకుంటున్నారు. అక్కడ నుంచి వచ్చాక పార్వతమ్మ తల్లి ఉంది, వినాయకుడి తండ్రి ఉన్నారు, నాగదేవతలు ఉన్నారు. నాగదేవతలకి శివయ్య తండ్రికి దండం అయితే నేను పెట్టుకుంటున్నాను. పసుపు కుంకుమ పెట్టి పూజ అయితే చేశాను. నాగదేవతలన్నీ చూశాక నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అక్కడ కొంచెం ముందుకు వెళ్ళాక ఏంటంటే తండ్రి దగ్గరికి వచ్చాక స్నానం చేస్తారు కదా, కోనేరు టైప్ లాంటిది. అక్కడికి వచ్చాక మా పిల్లలైతే ఆ వాటర్తోనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చేతులు అవి పెట్టుకొని ఆడుకున్నట్టు ఏదో జలప జల వాటర్ లాగా ఉంది కదా. అక్కడ నుంచి కొత్తగా ఇది నేను చూస్తున్నాను, ఏదో కొంచెం మెట్ల మార్గం వైపు వెళ్తుంది, అదేంటో నాకు సరిగ్గా తెలీదు. అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చాక నందీశ్వరుడు శివాలయం ఉంది. అక్కడైతే నందీశ్వరుడు చెవులు అయితే నా కోరికైతే చెప్పుకున్నాను. నేను ఇది శివాలయం సింహాచలం వచ్చాక చాలాసార్లు వచ్చాను, కానీ నేను ఇది చూడలేదు. మొదటిసారి ఇక్కడ ఇవి చూడడం, మొదటిసారి అయితే నేను దర్శించుకోవడం అనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నేను దండం పెట్టుకున్నప్పుడు ఈ సైడ్లో ఒక పువ్వు కూడా పడ్డది, నేను చూడలేదు.
ఆ తర్వాత అక్కడి నుంచి వచ్చాక రావి చెట్టు ఉంది. రావి చెట్టు దగ్గర అయితే నాగదేవతలు, తర్వాత ఏమో ఆంజనేయ స్వామి, వినాయకులు, ఏవేవో దేవుళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ మా పిల్లలైతే పసుపు కుంకుమ వేసి ఈ రావి చెట్టు దగ్గర నాగదేవతలందరికీ దండం అయితే పెట్టుకుంటున్నారు మా పాప బాబు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. కా మెట్లు ఎక్కాక కాలు పీకుతాయేమో అనుకున్నాను, అదేం అనిపించలేదు. అక్కడ నుంచి సింహాద్రప్పన్న తండ్రి గుడి చూసాం కదా, అక్కడికి వచ్చాక మా పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అక్కడ ఏంటంటే ఊదొత్తులు అన్నీ అమ్ముతున్నారనమాట. నేనైతే అవి కొందాం అనుకున్నాను, కొనేలోపే అక్కడ వాళ్ళు చూపించారు. నాకైతే చాలా బాగా నచ్చాయి, మంచి సుగంధం స్మెల్ వస్తుంది. అక్కడైతే ఊదొత్తులు అవి తీసుకున్నాము. అక్కడైతే కొంచెం.